దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో కరుణించుము, దీవించుము, నీ స్పర్శతో.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథునిలో మిక్కిలిగా ప్రేమించబడు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మన రెండు సువార్తా పఠనాలలో ముఖ్యంగా మొట్టమొదటి పఠనంలో యెషయా దైవ పిలుపును మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రెండవ పఠనం అనగా సువార్తలో మానవుని జీవితాన్ని గురించి వింటూ ఉన్నాం. మానవుని జీవితం చాలా విలువైనది అని తెలియజేయబడుతూ ఉన్నది. మనలను సృష్టించినటువంటి ప్రభు సర్వశక్తిమంతుడు, ఆయన పవిత్రుడు కనుకనే మనమును పవిత్రులుగా ఉండాలి అని ప్రభు యొక్క కోరిక. కానీ మానవుని జీవితం పాపాలతో పాతకాలతో నిండి ఉన్నది. ప్రభువు యెషయా పాపాన్ని పరిహారం చేసే పవిత్రమైన మాటలు పలికే విధంగా ఆయన యొక్క నోటిని పట్టగారుతో పట్టుకున్నటువంటి నిప్పు కణికతో కాల్చి పవిత్ర జీవితం జీవించే విధంగా ఎన్నుకున్నాడు. అదేవిధంగా ఈనాటి సువార్తలో మనం ఆలకిస్తూ ఉన్నాం, మీరు పిచ్చుకల కంటే విలువైన వారు. అదేవిధంగా ఆదికాండంలో మనం ఆయన పోలికతో సృజించబడి ఆయన ఆత్మను పొంది స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నామని వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. దీని ద్వారా మనం తెలుసుకునేది ఏమిటంటే, ప్రభు యొక్క తలంపు మనం శరీరానుసారులముగా కాక ఆత్మానుసారులమై జీవించాలి. ఈ లోకంలో మనం జీవించటం ప్రభువుకి ఇష్టం, మన జీవితం నశించటం ఆ ప్రభువుకి ఎంత మాత్రమూ ఇష్టం లేదు. కానీ శరీరానుసారం జీవిస్తే మనకు మరణం తప్పదు. ఆత్మానుసారం జీవిస్తే మరలా ప్రభువుతో ప్రభువులో జీవిస్తాం. తద్వారా ఆయనకు సాక్షులుగా ఉండగలుగుతాం.
రెండో ముఖ్యమైన అంశం, మనలో రెండు శక్తులు ఉన్నాయి. ఒకటి బుద్ధి. బుద్ధి మనలో మంచి పనుల్ని ప్రేరేపిస్తుంది, మంచిగా జీవింపజేస్తుంది, మంచిగా ప్రవర్తింపజేస్తుంది. ఇది దేవుని యొక్క చట్టం. ఈ చట్టాన్ని మనం పాటిస్తే వెలుగు బిడ్డలంగా ఉండగలుగుతాం, వెలుగు బిడ్డలంగా జీవించగలుగుతాం, వెలుగుకి సాక్ష్యాలుగా మనం సైతం వెలగగలుగుతాం. రెండవది మనలో ఉన్నది పాపశక్తి. ఆది తల్లిదండ్రుల నుండి మనము పొందినటువంటి గొప్ప వారసత్వం ఏమిటంటే పాపం. అదే పాపపు చట్టం. పాపపు చట్టాన్ని మనం పాటిస్తే చీకటికి చెందిన బిడ్డలుగా ఉంటాం. ఈ చెడు శక్తి ఎప్పుడైతే మన నుంచి వైదొలిగి క్రీస్తుకు చెందిన వెలుగు బిడ్డలుగా ఉంటామో ఆ రోజున మనం క్రీస్తుకు సాక్షులుగా ఉండగలుగుతాం. మనలో శరీరము, ఆత్మ రెండూ ఉన్నాయి. శరీరానుసారం జీవిస్తే దేవునికి విరోధులం అవుతాం. ఆత్మానుసారం జీవిస్తే దేవుని బిడ్డలుగా భాసెల్లగలుగుతాం. పౌలు గారిని ఆత్మ నడిపించింది, దేవుని శక్తి ద్వారా నడిపించబడ్డాడు. విలువైన బిడ్డగా క్రీస్తుకి సాక్ష్యం ఇచ్చాడు. ఆత్మానుసారం జీవించాడు కాబట్టే జీవంతో నింపబడ్డాడు. ఇక నుండి నాలో జీవించేది నేను కాదు, సాక్షాత్తు క్రీస్తే అని దృఢంగా చెప్పగలిగాడు. మనము సైతం ప్రభు ఇచ్చిన ఈ విలువైన జీవితాన్ని కాపాడుకుంటూ ఇహలోక వ్యామోహాలలో పడకుండా, జీవితాన్ని నాశనం చేసుకోకుండా ఆత్మానుసారం నడిపించమని, నడుచులాగున గొప్ప విశ్వాసాన్ని మనలో పెంపొందింపజేయమని ఆ ప్రభువుని ప్రార్థించుదాం, ఆ ప్రభువుని అర్థించుదాం, ఆ ప్రభు చూపెట్టినటువంటి బాటలో నడుద్దాం. ప్రభుని యొక్క ప్రధాన అనుచరులుగా మనం సైతం ఆయన వెంటే నడుద్దాం. ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరూ ప్రభుని యొక్క దీవెనల్ని, ప్రభుని యొక్క ఆశీర్వాదాలని, ప్రభుని యొక్క కృపా కనికరాలని పొందుదురుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.